ఉన్నప్పుడు ఇప్పుడు దీనిలకు ఇది కనపడుతూ ఉండొచ్చు అనమాట. దీనికి ఏదంటే success కా many fathers and orphan అన్నట్టు.
Failure is an orphan అని చెప్పి. అంటే కనీసం మీరు ప్రశాంతంగా ఇప్పుడు ఆలోచించినప్పుడు జనాలు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం కూడా తప్పు అని చెప్పి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు కదా.
సో అంటే చంద్రబాబు నాయుడు అరెస్టు క్యాడర్ని అంతా పోలరైజ్ కావడానికి బాగా ఉపయోగపడిందండి.
ఉమ్.
దాన్ని వన్ టూ ఇష్యూస్ మనం ఫ్రాంక్గా మాట్లాడుకుంటే వాళ్ళ కమ్యూనిటీని అందరినీ కూడా కమ్యూనిటీని ఫస్ట్ అమరావతి విషయం ఇష్యూలో కమ్యూనిటీ పోలరైజ్ అయితే, తర్వాత చంద్రబాబు నాయుడు అరెస్టుతో క్యాడర్ పోలరైజ్ అయింది.
ఉమ్.
The same way కాపు కమ్యూనిటీని పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకోవడం, పవన్ కళ్యాణ్ పోయినసారి ఓడిపోవడంతో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నువ్వు ఈసారి గెలిపించుకోకపోతే, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అనే లేకపోతే ఇంకా మనలో ఇంకెవడూ ఉండడురా అనేది కూడా కాపు కమ్యూనిటీలో బాగా పోలరైజ్ అయింది.
ఉమ్. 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 ఉమ్.
ఈ విధంగా ఈ రెండు కమ్యూనిటీస్ ఎప్పుడూ లేనంత విధంగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా పోలరైజ్ కావడం జరిగింది. ఈ రెండు కమ్యూనిటీస్ ఎప్పుడూ కూడా కలవవు, కానీ ఈసారి కలిసి గట్టిగా బలంగా చేయడం జరిగింది.
ఉమ్.